Hi, welcome back to my channel. ఈ రోజు కథ నువ్వే కావాలి పదమూడో భాగాన్ని వినేద్దాం. తెల్లవారింది. మత్తుగా కళ్ళు తెరిచి అదరు మంచానికి ఆనుకొని తన ఎదపై చేయి వేసుకుని పడుకుని ఉన్న స్రవంతిని చూడగానే చిన్నగా నవ్వుకున్నాడు. నైట్ అంతా దీని ఒడిలోనే పడుకుని పోయానా అనుకొని ఆమెని డిస్టర్బ్ చేయకుండా బెడ్ దిగి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి కాసేపటికి బయటికి వచ్చాడు. మంచానికి ఆనుకుని అలాగే నిద్రపోతున్న ఆమెను చూస్తుంటే నిజంగానే ముద్దుగా ఉంది. ఉఫ్, ఇది ఇంకా నా కంటికి చిన్నపిల్లలాగే ఉంది అనుకుని ఆమెని సరిగా పడుకోబెట్టి దుప్పటి కప్పి ఏసీ కొంచెం పెంచి బయటికి వెళ్ళబోతూ ఒక్క క్షణమానికి వెనక్కి తిరిగి చూశాడు. నిద్రలో ఉన్న స్రవంతి చెంపలపై కన్నీటి చారలు చూసి ఆలోచిస్తూ ఆమె దగ్గరికి వచ్చాడు. నైట్ అంతా ఏడ్చిందా ఏంటి? ఎందుకు నా ఎదురుగా నవ్వుతూ ఉంటుంది? ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతుంది. అసలు ఎందుకు దీనికి అంత బాధ అనుకుని ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి జిమ్ రూమ్కి వెళ్ళాడు. కాఫీ పెట్టి మనవడి కోసం జిమ్ రూమ్కి వచ్చారు శ్రవంత్ ప్రశాంతి గారు. అదర్, హా నానమ్మ, కాఫీ తాగు నాన్న. కరెక్ట్ టైంకి తీసుకుని వచ్చావే ముసలి. శ్రవంతి ఎక్కడా అన్నారు. తను ఇంకా నిద్ర లేవలేదులే. ఏమైందిరా, ఒంట్లో ఏమైనా బాగలేదా? అది నైట్ తొందరగా పడుకోలేదు నానమ్మ. ఏ, ఇద్దరు గొడవ పడ్డారా? చాచా, నేను ఎన్ని మాటలు ఉన్నా పడుతుంది, కానీ ఒకవేళ నేను ఎక్కువ మాట్లాడితే ఊరుకోదు. నాకు మండేలా డైలాగ్స్ కూడా వేస్తుంది. సరే, పడుకొని ఆఫీస్కి వెళ్తున్నావా? అవును నానమ్మ, ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువగానే ఉంటుంది. ఈ వారం కూడా అంతే. నువ్వు దగ్గరుండి స్రవంతిని చూసుకోవాలి. ఇక్కడైనా ఒంటరిగా ఉంటూ ఏదో ఒకటి ఆలోచిస్తుందిరా. అది అంతే అమ్మా. అదరు, నేనొకటి చెప్పనా? ఏంటి నానమ్మ? శ్రవంతిని కూడా నీతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళరా. ఏంటి? అవును, ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు? ఇంట్లో ఉన్న మీ నాన్న ఎప్పుడు తనతో గొడవ పడుతూనే ఉంటాడు. వాడి మాటలకి తను ఏడుస్తూ భోజనం చేయటం కూడా మానేస్తుంది. అదేదో నీతో పాటు ఆఫీస్కి తీసుకుని వెళ్ళరా. సరే నానమ్మ. ఈ కాఫీ తనకివ్వు, నిద్రలేస్తే కనుక. నీ మనవడిని ఏంటి దానికి సేవలు చేసే పనోడ్నా మారుస్తున్నావు? అది నిన్ను ఎంత ప్రేమిస్తుందో నాకు తెలుసురా. డబ్బు కోసం అది నన్ను ప్రేమించడం ఏంటి, ప్రాణం కూడా ఇస్తుంది. చాలేరా, మాట్లాడితే చాలు డబ్బు డబ్బు అంటావు. నిన్నంత నీ నిన్ను అంతా నీ కోసం ఎంతలా ఎదురు చూసింది తెలుసా? డబ్బు కోసం అయితే తిండి తిప్పలు మానేసి నీకోసం ఎందు ఎందుకురా ఎదురు చూస్తుంది? ప్రశాంతి గారి మాటలకి అతరు ఏమీ మాట్లాడలేదు. పనమ్మాయి చేత టిఫిన్ రూమ్కి పంపిస్తాను, సరేనా? సరే నానమ్మ అని కాఫీ కప్ పట్టుకొని మరో చేత్తో టవల్లో టవల్తో నుదుటిన తుడుచుకుంటూ బయటకొచ్చాడు అతరు. అప్పటికే ఈ మాటలన్నీ విన్న జయదేవ్, సిగ్గు లేకపోతే సరే, ఆ పిల్ల కోసం నువ్వు కాఫీ పట్టుకొని వెళ్తున్నావు అంటే ఏమనాలి?
ఏమనాలి? నువ్వొక చేతకాని వాడవని అనుకోవాలి. జయదేవ్ మాటలు పూర్తి కాలేదు. నోట్లో మాట నోట్లోనే ఉంది. అప్పటికే అదరు కళ్ళు ఎర్రని రంగులో మారిపోయాయి. ఒక క్షణం అదర్ని చూడాలి అంటేనే భయం వేసింది. దీన్ని చేతకానితనం అనరు, ప్రేమ అంటారు. నా భార్యని నేను ప్రేమిస్తున్నాను. అయినా డబ్బు కోసం పాకులాడే మీకు ప్రేమ ఆప్యాయతలు ఏం తెలుస్తాయి? ఎప్పుడైనా భార్యతో ప్రేమగా ఉంటేనే కదా తెలిసేది అంటూ కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. కొడుకు మాటలకి పంటి బిగువన కోపాన్ని అణుచుకుని జిమ్ రూమ్కి వెళ్ళాడు జయదేవ్. తండ్రి మాటలకి కోపంతో రూమ్కి వచ్చిన అతను బెడ్ మీద ఉన్న శ్రవంతిని చూసి కోపాన్ని తమాయించుకున్నాడు. కామ్గా ఆమె పక్కన పడుకుని ఆమె ఎదపై తలని వాల్చాడు. అతన్ని గట్టిగా హత్తుకుని, ఎందుకంత కోపం మీకు అన్నది. మెలకుగానే ఉన్నావా? మీరు మావయ్యతో కోపంగా మాట్లాడారు కదా, అప్పుడే మెలకు వచ్చింది. కాఫీ తాగు అంటూ ఆమె పైకి లేస్తుంటే, కాసేపు ఇలానే పడుకోవచ్చు కదా, బాగుంది ఆమె మెడవంపులో తలని దాచుకుంటూ అన్నాడు. పడుకుంటే ఎలా, మీ ఆఫీస్కి టైం అవుతుంది కదా. ధనుష్ ఉన్నాడుగా, వాడు చూసుకుంటాడులే. అంటే ఆఫీస్కి వెళ్ళరా? నీతో గడిపే క్షణాలే నాకు ముఖ్యం, నీకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. ఆ మాటకి శ్రవంతి కంట్లో తండ్రి తడి ఒక్కసారిగా అదర్వికి దూరం జరిగింది. ఊహించని చర్యకి అదరు కూడా ఆశ్చర్యంగా చూశాడు. ఏయ్, ఏమైంది? ఏం లేదు, కాఫీ చల్లారిపోతుందని. ఏయ్, నిజం చెప్పు, ఎందుకు సడన్గా నన్ను వదిలేశావు అన్నాడు. సడన్గా ఏముంది, ఎప్పటికైనా మిమ్మల్ని వదిలేయాల్సిందే కదా నవ్వుతూ కాఫీ సిప్ చేస్తూ అంది. అదరు ఏమీ మాట్లాడలేదు. కాఫీ తాగి రెడీ అవ్వు. ఎందుకండి? ఆఫీస్కి వెళ్ళాలి అందుకు. ఏంటి? అవును. కానీ నేనెందుకు? ఏ చెప్తే కానీ రావా? నా ఉద్దేశం అది కాదండి, నేనెందుకని. ఎందుకంటే నీకు డబ్బులిచ్చి పెళ్లి చేసుకుంది ఎందుకు? నన్ను చూసుకోవడానికి, నేను ఏం చెప్తే అది చేయడానికి. కాబట్టి ఫాస్ట్గా రెడీ అవ్వు అంటూ అదరు టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఏంటీనా నన్ను ఆఫీస్కి తీసుకెళ్తానంటున్నారు ఎందుకు అనుకుని కాఫీ కప్ పక్కన పెట్టి టవల్ తీసుకుని మరో వాష్రూమ్లోకి వెళ్ళింది. ఈలోపు అదరు ఫ్రెష్ అవి బయటకొచ్చాడు. నాన్న. హా నానమ్మ. టిఫిన్ తినేసి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళండి. నీకెందుకే శ్రమ, పని కట్టుకొని పైకి తెచ్చావు, కిందికి వచ్చే వాళ్ళమే కదా. అబ్బా తినండిరా, కిందికొస్తే నువ్వు మీ నాన్న పోట్లాడుకోవటమే సరిపోతుంది, ఎవ్వరూ తినరు. అది కూడా నిజమేలే, ఆయనతో మాట్లాడితే తిండి కూడా సహించదు. రేయ్, ఎంత కాదన్నా వాడు నా కొడుకురా. మరి నేను? నువ్వు ఎలా నీ కొడుకును ప్రేమిస్తున్నావో నా తండ్రి నన్ను ఎందుకు అలా ప్రేమించడు? అటు వెళ్ళి మీ నాన్నను అడుగు. ఎందుకు? కోపం తక్కడ కోపం తప్ప అక్కడి ఆలోచించే పద్ధతి పాడు అయితే లేదు కదా. పైగా నీ కోడల సంగతి చెప్పనవసరమే లేదు. పరువు, స్టేటస్, లగ్జరీ అంటూ మమ్మల్ని కుటుంబాన్ని గాలికి వదిలేసింది. ఏం చేస్తాం, ఏదో జన్మలో చేసుకున్న పాపం, అందుకే నా బ్రతుకు ఇలా ఉంది. ఆవేశంగా వస్తున్నాయి అతని మాటలు. నానా. వద్దు నానమ్మ, నీ మాటలు విని విసిగిపోయాను. వాళ్ళ కోసం నా దగ్గర ఎక్కువ మాట్లాడకు, అసలు మాట్లాడుకోపోవటమే మంచిది. అసలు నా కన్న వాళ్ళు లేరని అనుకుంటాను. అదరు కోపంగా అరిచారు ప్రశాంతి గారు.
ఏ ఏ నానమ్మ కోపం వస్తుందా? మరి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ ఏంటో పెరిగాను, మరి నాకు ఎంత కోపం రావాలి? కోపం కంటే బాధ అనటం కరెక్టేమో నాన్న అంటూ అదరు తల నిమురుతూ, ఇప్పుడు ఎందుకురా బాధపడతావు, ఇదే కదా నేను చేయగలిగింది అంటూ ప్రశాంతి గారి ఒడిలో పడుకున్నాడు. ప్రశాంతి గారికి తెలుసు ఎక్కువ బాధ కలిగితేనే కానీ అతరు అలా మాట్లాడ్డని. అప్పుడే రెడీ అవి లోపలికి వచ్చింది శ్రవంతి. ప్రశాంతి గారి ఒడిలో పడుకుని ఉన్న అతరిని చూసి ఏమైంది అన్నట్టు ప్రశాంతి గారి వైపు చూసింది. ఏం లేదు, నువ్వు టిఫిన్ చెయ్యి, చూపులతోనే సైగ చేశారు ప్రశాంతి. అదరు ముఖం చూస్తూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది శ్రవంతి. అప్పటి వరకు నాకు ఆర్డర్ వేశారు, దౌర్జన్యం చూపించారు, కానీ సడన్గా ఏమైంది, చిన్న పిల్లల అమ్మమ్మ ఒడిలో పడుకున్నారు అనుకుని అతనికి నచ్చినట్టుగా చీర కట్టుకుని నడుం దగ్గర చీరకి పిన్ పెట్టుకుని బయటకు వచ్చింది. అదరు ఇంకా పడుకుని ఉండడం చూసి ప్రశాంతి గారికి సైగ చేసింది, మీరు వెళ్ళండి నేను చూసుకుంటానని. నవ్వుతూ ప్రశాంతి గారు బయటికి వెళ్ళగానే శ్రవంతి అదరు తలని తన ఒడిలో పెట్టుకుని ఏమైంది అయ్యగారికి అతన్ని జోకొడుతూ అంది. ఏం లేదు, రెడీనా? నేను రెడీ, కానీ మీరే లేటు అంటూ అతని బుగ్గని గెల్లి మీకు విషయం చెప్పనా అన్నది. ఏంటి? ఆమె చేతిని తన ముఖంపై పెట్టుకొని అన్నాడు. మీరు ఎందుకు అలా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఒక్క రెండు నిమిషాలు మీరు నన్ను హగ్ చేసుకోండి. ఎందుకు? అబ్బా లేవండి అంటూ అదరుని కూర్చోబెట్టి గట్టిగా అతన్ని హగ్ చేసుకుని అదరు ముఖాన్ని తన హార్ట్లో దాచేసుకుంటూ, నాకు ఎప్పుడు బాధ వచ్చినా ఇలానే అమ్మ ఎదపై తలని వాల్చుకొని రెండు నిమిషాలు పడుకునేదాన్ని. ఆ బాధ అంతా పోయేది, కొండంత బలం వచ్చేది, ఏదో తెలియని ధైర్యం వచ్చేది తెలుసా అన్నది. అవునా? హా అవును, ఇప్పుడు అమ్మ ఇలానే నన్ను హగ్ చేసుకుని నా తల నిమురుతూ జోకొడుతూ ఒక పాట పాడేది. అవునా? అయితే పాట పాడు. నాకు రావు, కానీ మాట రూపంలో మాత్రం ధైర్యం చెప్తాను. ఏంటి? ఎవరు ఎన్ని అన్నా, కష్టపెట్టినా బాధ పెట్టినా సరే మీరు ఎప్పుడూ ధైర్యం కోల్పోకండి. ఎందుకంటే మీకు తోడుగా నేనున్నాను కదా. మీతో నేను రెండు సంవత్సరాలు కలిసే ఉండొచ్చు, కానీ జీవితాంతం మరిచిపోలేని ప్రేమని పంచుతాను. ప్రేమ ఒక్కటే కాదు, మీ కష్టంలోనూ బాధలోనూ సంతోషంలోనూ మీకు తోడుగా ఉంటాను. మీరు కొట్టినా పడతాను, తిట్టినా పడతాను, చివరికి మీరు ఆకాశమంత ప్రేమను చూపించినా సంతోషంగా భరిస్తాను. ఎందుకంటే అదర్ వైఫ్ అంటే అదర్కి మించి స్ట్రాంగ్గా ఉండాలి కదా. అతని మీసం తిప్పుతూ నవ్వుతూ అంది. చిన్నగా అతని పెదవులు విచ్చుకున్నాయి. ఎందుకు నవ్వుతున్నారు? ఏం లేదు, నీ మాటల్లో ఏదో మ్యాజిక్ ఉందే పిల్ల, అందుకే ఎప్పుడూ నీ మాటలకి పడిపోతాను అంటూ ఆమె నడుం దగ్గర లైట్గా కిస్ చేసి వదిలాడు. ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది. ఏం చేయను, నువ్వు చీర కట్టుకుంటే చాలు ఇలాంటి పనులే చేయాలి అనిపిస్తుంది మరి అన్నాడు. చేయాలనిపిస్తుంది, ఎందుకు అనిపించదు? ముందు లేవండి, ఆఫీస్కి వెళ్ళరా? వెళ్తాను, ఎందుకెళ్ళను? దా టిఫిన్ పెట్టు అన్నాడు. ఇప్పుడు ఎలా ఉంది? ఇంకా బాధగానే ఉందా? ఎందుకుంటుంది, మా ఆవిడ చేతుల్లోని స్పర్శలోని ఏదో మ్యాజిక్ ఉంది కదా, అందుకే అదరు మామూలు మనిషి అయిపోయాళ్లే. ఆ మాటకి శ్రవంతి నవ్వుతూ చూసింది. అబ్బా అలా నవ్వకే, నవ్వుతూ చంపేస్తావు మనిషిని అంటూ ఇద్దరు కలిసి టిఫిన్ చేశారు. వెళ్దామా అన్నాడు.
హా అండి అంటూ అతని ఫోను, వ్యాలెట్, ల్యాప్టాప్ అన్నీ తీసుకుంది. ఏయ్ ఇటివ్వు, వాటి కోసమే వెతుకుతున్నాను. నేను తీశాను కదా, ఇంకా ఎందుకు వెతకడం అంటూ అతని చేతికి ల్యాప్టాప్ ఇచ్చి పదండి అన్నది. అన్నీ ఇచ్చావు కదా, ఇంకా ఏమన్నా మర్చిపోయావా? లేదు, అన్నీ ఇచ్చాను, ఫోన్ కూడా ఇచ్చాను, పద. అవునా అంటూ చేతిలో ఉన్న ల్యాప్టాప్ బెడ్ మీద పెట్టి షర్ట్ బటన్ విప్పుతూ అన్నీ ఇచ్చావా, అవునా? హా అవును. అవునా అంటూ షర్ట్ మడత పెడుతుంటే శ్రవంతి నవ్వుతూ అదరుని హత్తుకుని ప్రేమగా నుదుటిన హగ్ చేసుకుంది, ముద్దు పెట్టింది. ఇది కానీ మర్చిపోయావంటే ఈసారి నా చేతుల్లో చస్తావు. నీ చేతుల్లో అయినా సంతోషంగా చచ్చిపోతానండి అన్నది. అబ్బా చంపేసిందిరా బాబు అంటూ తన హార్ట్ మీద చేయి వేసుకున్నాడు అదరు. నేను సీరియస్గానే అన్నాను అన్నది. కానీ నా మనసుకి ఎందుకో నీ మాట టచ్ అవ్వలేదు. ఏమో ఎందుకు టచ్ అవటం లేదో నాకేం తెలుసు? నీకు తెలియకుండా ఉండదు కదా. వెళ్దాం ఆఫీస్కి, టాపిక్ మారుస్తూ అంది. అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటికి నడిచాడు అదరు. ఇద్దరు కారులో కూర్చున్నారు. అదరు చిన్నగా నవ్వుతూ, ఏయ్ శ్రవంతి. ఏంటండి? ఇంతకు ముందు ఏమన్నావు? నా చేతుల్లో సంతోషంగా చచ్చిపోతావా? హా అవును. నిజంగానే చచ్చిపోతావా? హా. విండో బయటికి చూసింది. హో అవునా అంటూ అదరు కారాపి శ్రవంతిని చూశాడు. ఏంటి కారాపారు? ఒక్కసారిగా ఆమె జుట్టు పట్టుకుని మీదకు లాక్కుని, నా కోసం చస్తానన్నావు కదే చావు అంటూ క్షణకాలంలో తన జోబులో ఉన్న గన్ తీసి శ్రవంతి నుదుటిన గురి పెట్టాడు. ఊహించని చర్యకి శ్రవంతి షాక్గా చూసింది. ఏంటి షాక్ అయ్యావు? ఏ ఏం చేస్తున్నావు? చస్తానన్నావు కదా నా కోసం, మరి చచ్చిపో అంటూ సూటిగా ఆమె కళ్ళలోకి చూశాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. చంపే అన్నట్టు కనురెప్పలు వాల్చేసింది. ఆమె నుదుటిన ఉన్న గన్ పెదవుల వరకు తీసుకుని వచ్చి మరింతగా ఆమెని మీదకు లాక్కుని, నిజంగానే చచ్చిపోతావా అన్నాడు. నీకు చంపే ధైర్యం ఉంటే ఇప్పుడే నన్ను చంపేయ్. అన్నిసార్లు చచ్చిపోతావా చచ్చిపోతావా అనుకో, నాకు గాని తిక్కరేగిందంటే ఆ గన్తో నిన్ను షూట్ చేసి పడేస్తాను కళ్ళు తెరవకుండానే అంది ఆమె. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ గన్ను నేరుగా ఆమె హార్ట్ దగ్గర పెట్టి, పొగరు నా దగ్గర పనిచేయదు శ్రవంతి. నిజంగానే నా కోసం చచ్చిపోతానంటే నమ్మడానికి నేనేమన్నా పిచ్చివాడినా? అది నీకే తెలియాలి నీకోసం చస్తానో లేదో. వెంటనే గన్ను పక్కన పెట్టి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అదరు ఆ ముద్దులో ఎటువంటి కోరిక లేదు, స్వచ్ఛమైన ప్రేమ తప్ప. అతను చూపించే ప్రేమకి ఆమె కంటి కొసల నుంచి కన్నీరు జారుతుంది. కొన్ని నిమిషాల పాటు తన ప్రేమలో ఆమెను తడిసి ముద్దు చేసి నెమ్మదిగా ఆమెను వదిలాడు. సారీ అంటూ అతని ముఖాన్ని చూసి, వాటర్. ఎందుకు వాటర్? ఇంకో ముద్దు పెట్టేదా? చంపేస్తాను ఊపిరి తీసుకుంటూ అంది. చంపినా చంపేస్తావు అంటూ నవ్వుతూ కారు ఆఫీస్కి పోనిచ్చాడు. శ్రవంతి ఎప్పటిలానే మాస్క్ పెట్టుకుని అదరుతో పాటు లోపలికి వచ్చింది. అదరు తన చైర్లో కూర్చొని, రూమ్లో ఉంటావా లేదంటే ఇక్కడే కూర్చుంటావా అన్నాడు. ఇప్పుడు మన ఛాంబర్లోకి ఎవరైనా వస్తారా? నా పర్మిషన్ లేకుండా ఎవరూ రారు అన్నాడు. అయితే ఇక్కడే కూర్చుంటాను. సరే కూర్చో.
అసలు నన్నెందుకు ఆఫీస్కి తీసుకొచ్చారు? ఇలా కూర్చోబెట్టడానికా? కాదు, చెప్తాను అంటూ తన ల్యాప్టాప్ తీసుకుని ఆమె పక్కన కూర్చున్నాడు. అదేంటి ఇక్కడ కూర్చున్నారు? ఏ ఇలా కూర్చుని వర్క్ చేయకూడదా ఏంటి? అని అలా అని ఏం కాదు. మరి ఇంకేంటి ప్రాబ్లం? లెవెన్కి హోటల్లో మీటింగ్ ఉంది, నువ్వు కూడా నాతో పాటు వస్తున్నావు. సరే, నన్ను తీసుకుని వెళ్తే మీకే పరువు పోతుంది. అంత సీన్ లేదు, ఇక్కడ ఉన్నది అదరు అంటూ తన వర్క్ ముని తన వర్క్లో మునిగాడు. అతని మాటలకి నవ్వుతూ చూసింది. అలా చూడకే దిష్టి తగులుతుంది అంటూ ఆమె చెంపని తట్టాడు. మా ఆయన్ని నేను చూడడం కూడా తప్పేనా? ఏంటో నీలో ఇంత మార్పు, ఊరు వెళ్ళావో లేదో నిజంగానే సొంత భార్యలా బిహేవ్ చేస్తున్నావు. అలా ఉంటేనే కదా మీకు నచ్చేది. హో, అందుకేనా నా మీద ఎంత ప్రేమ? అవును, నాకు తెలిసే నువ్వు డ అతని మాట పూర్తి కాకుండానే అవును, ఈ శ్రవంతి డబ్బు కోసమే ఏదైనా చేస్తుంది. చాలా చాలు చాలు, ఇంకా నీ మాటలు చాలు అంటూ ఆమె నడుం దగ్గరున్న చీర పిన్ తీసి, నా దగ్గర ఇలానే ఉండాలి, అప్పుడే నాకు ఇంకా బాగా నచ్చేస్తావు. అయితే బయట కూడా ఇలానే ఉండనా? చంపేను. చంపేయండి అంటూ ఫోన్ చూసుకుంది శ్రవంతి. అప్పుడే లోపలికి వచ్చాడు ధనుష్. అతరు శ్రవంతిలు ఇద్దరు పక్కపక్కనే కూర్చోవడం చూసి, సారీ నేను మళ్ళీ వస్తాను అన్నాడు. నువ్వు అనుకున్నంత సీన్ అయితే లేదు కానీ చెప్పు అన్నాడు. ఈ ఫైల్ మీద నీ సైన్ కావాలి, హోటల్కి వెళ్ళే ముందు మీటింగ్ ఉంది, నువ్వు రావాలి. హా సరే అంటూ ఫైల్ చెక్ చేసి సైన్ చేసి ధనుష్ చేతికిచ్చాడు. ధనుష్ అక్కడి నుండి వెళ్ళగానే, ఏయ్ నువ్వు ఇక్కడే కూర్చో, లేదంటే రూమ్లో రెస్ట్ తీసుకో సరేనా? సరే. అదరు అక్కడి నుండి వెళ్ళగానే సోఫా వెనక్కి వాలింది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.